Welcome to my channel Uhasri savalam. ఈరోజైతే చిత్తూరులో ఉన్న మొగలి శివపార్వతుల గుడికి సాహసం చేసి మరీ వెళ్ళాము. ఒక బండరాయిని గుడిలా మలిస్తే ఎలా ఉంటుందో అంత చూడచక్కని ఒక అద్భుతమైన గుడి. ఈ కొండ మీద నడుచుకుంటూ వెళ్ళాము. ఎంత అలసటేసిందో పైకి వెళ్ళిన తర్వాత అంత ప్రశాంతంగా, అంత సంతోషంగా, అంత పీస్ఫుల్గా ఉండింది. చుట్టూరు అడవి, ఎత్తైన కొండ మీద మేము ఆ రాళ్ళతో అవి ఎలా కట్టారో తెలియదు. అంత నీట్గా అంటే అదొక అందం అంతే. ఇక్కడ ఒక చిన్న కొలను ఉండింది, అది కూడా చూడడానికి చాలా బాగుంది. గుడికైతే నడిచి వెళ్తున్నాను. మొదటగా మేము ఈ గుడికి లోపలికి వెళ్ళగానే ఈ పూజారి ఆయన ఆ గుడికున్న విశేషణ ఏంటి అన్నది మొత్తం మాకు వివరించి చాలా చక్కగా చెప్పాడు. ఇక్కడ పనిచేసే ఎవరు కూడా డబ్బులు ఆశించి అయితే పని చేయరంట. కొంతమంది ముసలమ్మ ముసలమ్మలు, తాతయ్యలు, ఆ పూజారి వాళ్ళే నిత్యం అన్నదానం సొంతంగా తయారు చేసి వాళ్ళే భోజనాలు వడ్డిస్తున్నారు అక్కడ. మమ్మల్ని మేము వెళ్ళిన టైంలో చాలా జనం అయితే ఎవ్వరు లేరు, మేమే వెళ్ళాము. మమ్మల్ని చాలా చక్కగా పలకరించి ఆ గుడిని మొత్తం చూడండి, ఇది అక్కడ లోపల చిన్న కొలను లాంటిది కూడా ఉంది లోపల, దాంతోనే నిత్యం దేవుడికి నీళ్ళతో అభిషేకం అయితే చేస్తారంట. లోపల ఉంది, అది చూపించడానికి కనిపించట్లేదు, చీకటిగా ఉంది లోపల. నేను ఆయన పర్మిషన్ అడిగి దర్శనం అయితే చేసుకునేది వీడియో తీసుకున్నాను. పాపం చాలా సహకరించారు ఆయన. బయట కొబ్బరికాయలు ఏవేవో ఆకులు ఆరబెట్టున్నారు. దీన్ని అన్నదానం చేసే ఆ ముసలి అతను, తాతయ్య, మామలు చాలా చక్కగా మాట్లాడించారు. అది ఎప్పటికీ మా జీవితంలో మర్చిపోలేము. అక్కడే తిన్నాం మేము అన్నము. వారు జనాల దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించరంటండి. చా వాళ్ళని చూసి చాలా ముచ్చటేసింది, దేవుడి కోసం ఇంత ప్రేమ అని.
నిత్యం అన్నదానము, ఈశ్వర దేవాలయం, చుట్టూ అడవి, కొండపైకి వెహికల్ వస్తుంది. ఇది మెట్ల మార్గంగా ఉంది. కొండ మొత్తం క్రాస్. ఓం నమః శివాయ.
ప్రదక్షిణ ఇలాగే కదా, అది ఉంది అందుకు.
నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.